ఈ లోకముతో మీరు వ్యభిచారం చేస్తున్నారన్నాడు. దేవుడేమన్నాడు?
వ్యభిచారిణులారా,
వ్యభిచారుణులారా. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం.
నాలుగవ వచనం.
వ్యభిచారిణులారా,
మనల్నే అంటున్నాడండి, ఆడోళ్ళని కాదు, ఆడోళ్ళని మగోళ్ళని అందరినీ కలిపి అంటున్నాడు ఆ మాట. వ్యభిచారిణులారా,
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా?
ఈ లోక స్నేహము దేవునితో వైరము.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో
ఎవరు ఈ లోకముతో స్నేహము చేయగోరుదురో
వాడు దేవునికి శత్రువగును.
వాళ్ళు దేవునికి శత్రువగుదురు. ఒక యవనస్తుడు వీధిలో తిరుగుతున్నాడట. సామెతల గ్రంథంలో ఒక యవనస్తుడు వీధిలో తిరుగుతున్నాడు. లోకం అనే ఒక స్త్రీ, లోకం అనే ఒక స్త్రీ గుమ్మాలో నిలబడి చూసింది చూసింది వస్తాడేమో అని. వాడు కూడా బిక్కు బిక్కును చూస్తూ ఉన్నాడు ఆమె పక్క. వ్యభిచార స్త్రీ ఉండలేక ఎదురు నడిచిందట. ఉండలేక
ఆ సామెతల గ్రంథము
ఎదురు నడిచిందట. సామెతలు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు జాగ్రత్తగా చూడాలి మీరు.
ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనములు.
ఎనిమిది తొమ్మిది వచనాలు.
సంధ్యవేళ
సంధ్యవేళ అంటే కొంచెం చీకటి పడుతుంది. షికారులకు ఎప్పుడు వెళ్తారండి? లైలా మజ్నులు కానీ, ప్రియుడు ప్రేమికుడు కానీ, ప్రియురాలు ప్రేమికులు కానీ కొంచెం చీకటి పడాక ఫలానా దగ్గర కలుసుకుందామా మనం, ఎందుకంటే మన మొక్కలు ఎవరికి కనబడవు. సంధ్య చీకటి వేళ,
ప్రొద్దుగుంకిన తరువాత
ప్రొద్దు కుంగిన తరువాత,
చిమ్మ చీకటిగల రాత్రివేళ
చిమ్మ చీకటి గల రాత్రి వేళ
వాడు జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో
వాడు జారస్త్రీ సందు, జారస్త్రీ సందు ఆ మార్గను పోవువారు జారస్త్రీ సందు దగ్గర
ఉన్న వీధిలో తిరుగుచుండెను.
వీధిలో తిరుగుతున్నాడు. ఈడెందుకు సందుల్లో తిరుగుతున్నాడు? మీకు ఏమైనా పని ఉంటే హైవే రోడ్డు మీద నడుచుకెళ్తారు కానీ ఎందుకు మా మన చర్చి ముందు అదిగోండి ఆ రోడ్లో చాలామంది తిరుగుతుంటారు. అంటే ఇది సీక్రెట్ లొకాలిటీలాగా ఉంటుంది. ఇక్కడ చేరతారు ఆడోళ్ళు మగోళ్ళును.
సందు సందులో తిరుగుతున్నాడట.
దాని ఇంటి మార్గమున నడుచుచుండెను.
మరలా అది ఎక్కడుందో దాని ఇంటి మార్గం గుండా వెళ్తున్నాడట. పిలుస్తుందా? నేను వెళ్ళాలా?
అంతటా వేశ్యావేషము వేసుకొనిన
అంతటా వేశ్యా వేషము, సెంటు, మెరుపులు జాకెట్టు, మెరుపుల చీర, లిప్స్టిక్ పెదవులు, మేకప్ ఫేసు, బాడీ కనబడే డ్రెస్సు వేసుకొని
కపటము గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చెను.
కపటము గల స్త్రీ ఒకటి ఆమెను ఆ వాణిని ఎదుర్కొనవచ్చును.
వానిని ఎదుర్కొ
అంటే వీడు మన కోసమే తిరుగుతున్నాడని తెలిసిపోయింది. వీడి సందులో దూరడంటేనే డౌటు. బాగా వినాలి ఇది. ఎదురెళ్ళిందట. ఎదురెళ్ళి
అది బొబ్బలు పెట్టునది,
అది బొబ్బలు పెట్టినది. వీడికి అర్థం కాదు. దేవుడు అంటున్నాడు అది బొబ్బలు పెట్టినది.
స్వేచ్ఛగా తిరుగునది,
స్వేచ్ఛగా ఎవడితో పడితే వాడే, ఎవడు డబ్బులు పెట్టుబడి పెడితే వాడే, ఎవడు చేతిలో డబ్బులు పెడితే వాడే.
దాని పాదములు దాని ఇంట నిలువవు.
దాని పాదాలు దాని ఇంటుండవట. ఎందుకు? బేరాలకి తిరుగుతుంటుంది. దానికి ఒక భర్త, పిల్లల, ఇళ్ళ, సంసారమా, సంసార జీవితమా? లేదు.
ఒకప్పుడు ఇంటి ఎదుటను
ముందు వచ్చిన చదువు మరలా.
అది బొబ్బలు పెట్టునది, స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఇంట నిలువవు.
అది బొబ్బలు పెట్టినది, స్వేచ్ఛగా తిరిగినది, దాని పాదములు దాని ఇంట ఉండవు.
ఒకప్పుడు ఇంటి ఎదుటను,
ఒకప్పుడు ఇంటి ఎదుట,
ఒకప్పుడు సంత వీధులలోనూ అది ఉండును.
ఒకప్పుడు సంత వీధులలోనూ ఉంటుంది, కనిపిస్తుంది పబ్లిసిటీ.
ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును.
ప్రతి సందు దగ్గర పొంచుంటుంది.
అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను.
అది వానిని పట్టుకొని ముద్దు పెట్టింది. ఈడు పెట్టలేదు, అదే పెట్టేసింది. పెట్టగా నీడేమైపోతాడు? One not two one not three fever వచ్చేస్తుంది వీడికి. ముద్దు పెట్టిందట. తర్వాత ఏమైందో చూడండి.
సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను,
సిగ్గుమాలిన ముఖం అది పెట్టుకొని ఏమంటుందంటే పడుచోడుతోని,
సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని,
నేను దేవునికి సమాధాన బలులు అర్పించవలసిన దానను,
నేడు నా మ్రొక్కుబళ్ళు చెల్లించి ఉన్నాను.
నేను నా మొక్కుబళ్ళు చెల్లించుకున్నట్టే నేను మామూలు స్త్రీని కాదు, మహాపతివ్రతను, పూజలు చేసే దానిని నేను, భక్తిగల భక్తి మర్యాదలు గల స్త్రీని నేను.
కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలెనని రాగా,
నేను నిన్ను కలుసుకోవాలని వచ్చాను,
నిన్ను ఎదుర్కొనవలెనని బయలుదేరగా
నిన్ను ఎదుర్కొనవాలని అంటే నీ కోసమే వచ్చాను. ఎవడు దొరికితే వాడితోనే పోద్దని సంగతి కాదు, నేను నీ కోసమే వచ్చాను.
నీవే కనబడితివి.
నేను అనుకోకుండానే నువ్వు కనబడతావు అనుకున్నాను, నువ్వు కనబడిపోయావు. వీడు పొంగిపోతుంటాడు లోపల.
నా మంచము మీద రత్న కంబళ్ళును,
నా మంచం మీద రత్న కంబళ్ళు వేశాను,
ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల
ఐగుప్తు నుండి తెచ్చిన విచిత్ర పనిగల నార దుప్పట్లను పరిచాను మన మంచం మీద.
నార దుప్పట్లను నేను పరిచి ఉన్నాను. నా పరుపు మీద బోళము,
నా పరుపు మీద బోళము,
అగరుకారు చెక్కలను
అగరు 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 వాసనలు కొట్టే, అత్తరు వాసనలు కొట్టే
చల్లి ఉన్నాను.
చల్లేశాను.
నా ఉదయము వరకు వలపుదీర తృప్తి పొందుము రమ్ము,
ఉదయము వరకు వలపు తీరా తృప్తి పొందుదము రమ్ము.
తృప్తి పొందుదము రమ్ము. పరస్పర మోహము చేత
పరస్పర మోహం చేత నీకు నా మీద పిచ్చెక్కిపోయింది, నేను నీ మీద పిచ్చెక్కిపోయాను.
చాలా సంతుష్టి నొందుదము రమ్ము.
చాలా సంతుష్టి పొందుదాం ఇద్దరమేని.
పురుషుడు ఇంటలేడు,
మా ఆయన ఇంట్లో లేడు, నువ్వేం భయపడనవసరం లేదు.
దూర ప్రయాణము వెళ్ళియున్నాడు.
దూరంగా వెళ్ళాడు,
అతడు సొమ్ము సంచి చేత పట్టుకుని పోయెను.
అతడు సొమ్ము సంచి పట్టుకుని వెళ్ళాడు.
పున్నమ నాటి వరకు ఇంటికి తిరిగిరాడు అనెను.
పున్నమి నాటి వరకు ఇంటికి తిరిగి రాడు. అమావాస్య కాలము నువ్వు నాతో ఉండు.
అది తన అధికమైన లాలన మాటల చేత
అది అధికమైన తన లాలల మాటల చేత
వానిని లోపరుచుకొనెను.
వానిని లోపరుచుకొనెను.
తాను పలికిన ఇచ్చకపు మాటల చేత
తాను పలికిన ఇచ్చకపు మాటల వలన
వాణ్ణి ఈడ్చుకొని పోయెను.
వానిని ఈడ్చుకొని పోయెను.
వెంటనే పశువు వదకు పోవునట్లును,
పశువు వదకెలా గెలిపోద్దో మెడ తగ్గొట్టుకోవడానికి,
పరులచే చిక్కినవాడు సంకెళ్ళలోనికి పోవునట్లును,
పరుల చేత శత్రువులకు చిక్కిన వారు సంకెళ్లతో బంధింపబడడానికి,
తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక
తనకు ప్రాణహానికరమైనదన్న సంగతి వాడికి తెలియక
ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లును,
ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లు
వాని గుండెను అంబు చీల్చు వరకు
వాడికి ఒక బాణం వచ్చి గుండెలను చీల్చేసేటట్టు
వాడు దాని వెంట పోయెను.
వాడు దాని వెంట పోయెను. ఇది ఎవరి గురించి అనుకున్నారు? ఈ వేశ్య ఎవరు? లోకముతో మనకున్న వ్యభిచార సంబంధమైన క్రియలు.